హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? This is Sirisha and welcome back to my channel. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా అమ్మవారికి ఆషాఢం సార పెడుతున్నారు. అయితే ఈ వ్లాగ్ వచ్చేసి ఆషాఢం పెట్టడానికి ముందు రోజు గుడి దగ్గర హడావిడి ఎలా ఉంది, ఏం చేసాం ఏంటి ఇవన్నీ చూపిస్తాను. అమ్మవారి గుడి బయట నుంచి చూస్తే లొకేషన్ ఈ విధంగా ఉంటుంది. ఈ రోడ్డు దగ్గరే ఉంటుంది. మనం ఆ రోడ్డు వైపు నుండి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఈ గుడి కనిపిస్తుంది. మేము సారి పెట్టడానికి ముందు రోజే ఈవినింగ్ 4 గంటల కల్లా గుడి దగ్గరికి వెళ్ళిపోయాం. ఇదిగోండి అమ్మవారు నాగ కనకదుర్గ మల్లేశ్వరమ్మ. ఇంకా గుడి డెకరేషన్ స్టార్ట్ చేయలేదు. ప్రస్తుతం అయితే టెంటలు వేసి కావలసినవన్నీ రెడీగా తెచ్చుకుని పెట్టుకుంటున్నారు. మనకి రేపు అన్న సంతర్పణ జరుగుతుంది కాబట్టి వంటకు కావాల్సిన గిన్నెలన్నీ తెచ్చి రెడీగా పెట్టారు. మేము వచ్చేసరికి హడావిడి స్టార్ట్ అయిపోయింది. మేము 4 గంటలకు వచ్చాము. అప్పటికే మొత్తం పనులన్నీ స్టార్ట్ చేస్తారు. అసలు మేము 3 గంటలకు రావాలి, కొంచెం కుదరక 1 అవర్ లేట్ అయింది. అమ్మవారి గుడి అలా చిన్నదిగా ఉంటుంది, కాకపోతే చాలా మహిమ గలమ్మ. మీరు ఎవరైనా ఈ గుడికి వచ్చారా, ఈ గుడిని చూసారా? నాకు కామెంట్ చేయండి. ఒక షార్ట్ వీడియోలో అమ్మవారి గురించి వివరంగా చెప్పాను. ఆ వీడియో చూడకపోతే లింక్ కింద ఇస్తాను, చూడండి. తర్వాత అమ్మవారికి వేపాకంటే చాలా ఇష్టం కదా, అందులోని ఈవిడి వేప చెట్టులోనే మొలిచింది. మనం వేప చెట్టుని దేవతగా పూజిస్తాం కదా, సో అందుకే గుడి డెకరేషన్ చేయడం కోసం వేప ఆకులు కూడా తెచ్చిపెట్టారు. మనకి గుడి చుట్టూ టెంట్ వేశారు కదా, టెంట్ చుట్టూరా మనకి ఆకులతో డెకరేషన్ చేస్తారు. అలాగే రేపు అమ్మవారికి అభిషేకం జరుగుతుంది. అభిషేకం జరిగిన తర్వాత అమ్మవారిని అలంకరిస్తారు. గుడి డెకరేషన్ మొత్తం ఈ రోజు నైట్ చేస్తారు. కాకపోతే అమ్మవారిని మాత్రం డెకరేషన్ చేయరు. రేపొద్దున అభిషేకం జరిగిన తర్వాత అప్పుడు అమ్మవారిని అలంకరిస్తారు. అమ్మవారిని అలంకరించడానికి అలాగే గుడిని అలంకరించడానికి పువ్వులు కావాలి కదా, ఈ పువ్వులన్నీ విజయవాడ నుంచి తెప్పించారు. అమ్మవారిని రకరకాల పువ్వులతో అలంకరిస్తాం కదా, అందుకోసం కనకాంబరాలు కూడా తెప్పించారు. రేపు అభిషేకం అయిన తర్వాత అమ్మవారికి అలంకరణ అనేది ఉంటుంది. అమ్మవారి అలంకరణ ఎలా జరిగింది, అభిషేకం ఎలా జరిగింది, అన్న సంతర్పణ ఎలా జరిగింది, ఇవన్నీ నెక్స్ట్ వీడియోస్ లో వస్తాయి. అమ్మవారి సేవ చేసుకోవడం కోసం ముందు రోజు కూడా చాలా మంది వచ్చారు. అమ్మవారిని తలుచుకుంటూ పనులు చేస్తే చిటికలు అయిపోయిన పనులన్నీ అసలు చేసినట్టు కూడా తెలియలేదు. లిల్లీ పువ్వులు అలాగే గులాబీ పువ్వులు ఈ విధంగా గుడి డెకరేషన్ కోసం గుచ్చారు. అంటే అయితే చూడండి గుమ్మాలకి ఎంత చక్కగా డెకరేషన్ చేశారు. చూడడానికి భలే ఉంది కదా, చాలా అందంగా కనిపిస్తుంది. అమ్మవారికి ఏ లోటు లేకుండా అన్ని దగ్గరుండి చూసుకుంటున్నారు ఆంటీ గారు. అమ్మవారి గుడి కలకలలాడుతూ నిండు కలగా ఉంది. ఈ రోజే ఇంత నిండుగా కనిపిస్తుంది, రేపు ఇంకెంత బాగుంటుందో గుడి ఒకసారి ఆలోచించండి. అలాగే చక్కగా ఆంటీ ఈ గుమ్మానికి కూడా అందంగా డెకరేషన్ చేశారు. చాలా ఓపికగా చేస్తారు. గడపకు చూడండి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ముగ్గు పెట్టారు.
చూస్తూ చూస్తూ ఉండగానే చాలా చీకటి అయిపోయింది. రేపు ముత్తైదులందరికీ గాజులు, పసుపు కుంకుమ ఇస్తారు కదా, ఇవి గాజులు చూడండి ఎన్ని గాజులు తెప్పించి పెట్టారు. సారెలో ఎరుపు రంగు గాజులు మాత్రమే వేసిస్తారు, అందుకే ఎరుపు రంగు గాజులు తెప్పించారు. అలాగే పసుపు కుంకుమ కూడా కావాలి కదా, పసుపు కూడా ఈ ప్యాకెట్స్ లో చిన్న చిన్న ప్యాకెట్స్ లో ప్యాకింగ్ చేయించేశారు. ఈ విధంగా ఉంటుంది ప్యాకెట్, చిన్న చిన్న ప్యాకెట్స్ లో. అదే మనకి చేత్తో పొట్లాలు కట్టాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది కదా, సో అందుకే ఇలా ప్యాకింగ్ చేయించేశారు. అలాగే కుంకుమ కూడా అలాగే చిన్న చిన్న ప్యాకింగ్స్ చేయించేశారు. మేము ఈ పనులన్నీ చేస్తూ ఉండగానే వంటలు చేసే వాళ్ళు కూడా వచ్చేసారు. అవి కూడా సరుకులన్నీ చెక్ చేసుకుంటున్నారు. రేపొద్దున వంటకు అవసరం అవుతాయి కదా, అన్నీ వచ్చినాయో లేవో అని చెక్ చేసుకుంటున్నారు. అమ్మవారికి కమల పూలు అంటే చాలా ఇష్టం కదా, అవి కూడా తెప్పించారు. అలాగే రేపు పొద్దున్న అభిషేకం అయిన తర్వాత దండలు వేయడానికి పెద్ద పెద్ద దండలు కూడా తెప్పించారు. అలాగే గులాబీ దండల మాల కూడా తెప్పించారు. ఒక రకం కాదండి, రకరకాల పువ్వులతో అమ్మవారిని అలంకరిస్తారు. అసలు రేపు అమ్మవారిని చూడాలి కానీ అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత అందంగా అంత మంచిగా ఉంటారు. ఈ పువ్వులు కవర్లో ఉంటే పాడైపోతాయి కదా, సో అందుకోసం గాల్లో పెడితే ఫ్రెష్ గా ఉంటాయని గాల్లో పెడుతున్నారు. గుడి డెకరేషన్ కోసం నార్మల్ పువ్వులే కాకుండా ఇలా ప్లాస్టిక్ పువ్వులు కూడా తెప్పించి పెట్టారు. కొంచెం అక్కడక్కడ డెకరేషన్ చేస్తే బాగుంటాయి కదా ఇవి కూడా కలర్ఫుల్ గా, సో అందుకోసం ఇవి కూడా తెప్పించారు. ఆంటీ గారు గుమ్మానికి పెట్టిన పువ్వులు కూడా ఈ పువ్వులే, ప్లాస్టిక్ పువ్వులు, కానీ చూడడానికి చాలా బాగున్నాయి నిండుగా. అమ్మవారి సేవ చేసుకోవడం కోసం కూడా జనం చాలా మంది చాలా దూరం నుంచి వచ్చారు. అలాగే అమ్మవారికి గాజులు అంటే చాలా ఇష్టం కదా, ఇక గాజులు అయితే కొత్తవి రకరకాల గాజులు తెప్పించారు. ఆడవారికి గాజులు అంటే చాలా ఇష్టం కదా, అలాగే అమ్మవారికి కూడా గాజులు అంటే చాలా ఇష్టం. అందుకే ఇన్ని రకరకాల గాజులు తెప్పించారు. వీటితో అయితే దండ కట్టిస్తున్నారు, గాజుల దండ చేస్తున్నారు. అసలు చాలా ఈజీ అండి. నేను ఒక షార్ట్ వీడియోలో చేసి చూపిస్తా. ఈ శ్రావణ మాసంలో మీరు కూడా చేసి వరలక్ష్మి అమ్మవారికి అలంకరించండి. ఈ గాజుల మాల ఎలా చేస్తున్నారు అనేది చూసి నేర్చుకున్నాను. ఒక షార్ట్ వీడియో తీసి పెడతాను రెడీ చేసి, మీరు కూడా చూసి నేర్చుకుందరు. కానీ గాజుల దండ టకటకా కడుతున్నారు. అసలు ఎంత ఫాస్ట్ గా కడుతున్నారో, చాలా బాగా కట్టారు. ఎన్ని దండలు కట్టారో గాజుల దండలు. అందరూ తలకో పని చేస్తే ఎంతసేపు అండి, ఒకరు గాజులు కట్టడం, ఒకరు పువ్వులు గుచ్చడం, ఒకరు పత్రి కట్టడం, ఇలా తలకొక పని చేశారు. అసలు చాలా త్వరగా అయిపోయింది. అసలు ఆడుతూ పాడుతూ నవ్వుతూ ఎంతో సరదాగా అమ్మవారిని తలుచుకుంటూ పనులన్నీ ఇట్టే జరిగిపోయినాయి. చూడండి గాజుల మాల ఎంత చక్కగా కనిపిస్తుంది కదా, నాకు కూడా చాలా బాగా నచ్చింది. కలర్ కలర్ఫుల్ గా ఉన్నాయి మొత్తం గాజులన్నీ. ఇక ఈ పనులన్నీ దగ్గరుండి చూసుకోవాలంటే చాలా ఓపిక ఉండాలి. అమ్మవారు ఈ ఓపిక ఈ ఆంటీకి ఇచ్చారు. అసలు ఎంత చక్కగా కొంచెం కూడా నీరసం రాకుండా టకటకా తిరిగి అన్ని చక్కబెట్టుకొస్తున్నారు. అమ్మవారికి ఏమాత్రం చిన్న లోటు కూడా రాకూడదు కాబట్టి అన్ని దగ్గరుండి చూసుకుంటున్నారు, అన్ని సరిగ్గా చేస్తున్నామా లేదా అని.
అమ్మవారికి నిమ్మకాయలు అంటే చాలా ఇష్టం కదా, అందుకోసమే నిమ్మకాయల దండ కూడా గుచ్చారు అమ్మవారికి మెడలో వేయడం కోసం. నిమ్మకాయలు కూడా లెక్కకి గుచ్చుతారంట. ఇన్ని నిమ్మకాయలు గుచ్చి మెడలో దండ వేయాలని ఉంటుందంట. సో అందుకే ఆంటీ అయితే లెక్క పెడుతున్నారు కరెక్ట్గా వచ్చిందా లేదా అని. ఒక్కొక్కరు ఒక్కొక్క పనిలో ఉన్నారు, ఎవ్వరు అసలు ఖాళీగా లేరు, అందరూ చాలా బిజీగా ఉన్నారు. చాలా సంబరంగా చేస్తున్నారండి పనులు, ఎందుకంటే అమ్మవారి పనులు కదా, ఆ మాత్రం సంబరం ఉంటుంది. ఇంకా రేపు కొబ్బరికాయలు కట్టాలి కదా, అందుకోసమే ముందు రోజే కొబ్బరికాయలు కూడా వలిచేసి రెడీగా ఉంచారు. అలాగే గుడి డెకరేషన్ కోసం బంతి పూలు అయితే తెప్పించారు. 2 కలర్స్ అయితే తెప్పించారు. ఇవేమో గుచ్చుతున్నారు అందరూ కూర్చుని. దండలుగా గుచ్చాలి కదా, సో అందుకోసం దండలుగా అయితే గుచ్చుతున్నారు. పెద్దవాళ్ళే కాదండి, చిన్న చిన్న పిల్లలు కూడా హెల్ప్ చేస్తున్నారు. అమ్మవారిని ఒక రకం పువ్వులతో కాదు, రకరకాల పువ్వులతో అమ్మవారిని అలంకరిస్తారు. అందుకోసం ఇన్ని రకాల పువ్వులు తెప్పించి పెట్టారు. అలాగే అమ్మవారి కోసం పత్రిమాల కూడా రెడీ చేస్తున్నారు. ఈ ఆకు పేరు ఏంటో నాకు తెలీదు, కాకపోతే మాల అయితే కట్టారు. అసలు చాలా ఎక్కువ కట్టారు. గుడికి డెకరేషన్ కూడా చేశారు మొత్తం ఈ ఆకుతో. చాలా దండలు అయితే కట్టారు. ఒక సంచుడు తెచ్చారనమాట. ఇవి మొత్తం ఈ ఆకు మొత్తం ఇలా మాలలు కట్టి గుడికి డెకరేషన్ చేశారు. అలాగే అమ్మవారికి కూడా వేశారు. నాగమ్మకు మాత్రం ఈ రోజు నైట్ డెకరేషన్ చేసేస్తారు. ఓన్లీ దుర్గమ్మను మాత్రమే డెకరేషన్ చేయరు. రేపొద్దున అభిషేకం జరిగిన తర్వాత అప్పుడు అమ్మవారిని అలంకరిస్తారు. అప్పటి వరకు అలంకరించరు. నాగమ్మని పుట్టని మాత్రం ముందుగా అలంకరించేసి రెడీగా ఉంచేస్తారు. కనకదుర్గ మల్లేశ్వర అమ్మవారికి అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం జరుగుతుంది రేపు. తర్వాత మల్లెపూలు కూడా మాల కడుతున్నారు. ఈ పువ్వులు ఉన్నాయండి, ఎన్ని పువ్వులు అసలు చాలా ఓపికగా కడుతున్నారు మాల. అంత హెవీ పనులు చేస్తున్నా సరే ఎవరికి కూడా కొంచెం నీరసంగాని అలసట కానీ బద్ధకం కానీ రాలేదు. ఎందుకంటే అమ్మవారు రానివ్వరు, ఆవిడ మహిమ ఇదంతా. ఆవిడ పనులు ఆవిడే దగ్గరుండి చేయించుకోవాలి కదా, సో అందుకే ఆవిడే దగ్గరుండి ఎవరికి ఏ నీరసం రాకుండా చక్కగా చేయించుకుంటుంది. అసలు చాలా పువ్వులు మాల కట్టడం, ఎన్ని పువ్వులు గుచ్చడం అంటే మాటలు కాదు అవి. ఇంకా చాలా ఓపికగా చేశారు. అసలు ఎవరికి కూడా ఇంత నీరసం కూడా రాకుండా చక్కగా ఆడుతూ పాడుతూ చేస్తారు పనులన్నీ కూడా. నాగమ్మకి దుర్గమ్మకి ఇద్దరికి కూడా మల్లెపూల దండలతో అలంకరిస్తారు. అందుకే మల్లెపూలు కూడా చాలా ఎక్కువ తెప్పించారు. అవి మొత్తం దండలు కట్టి ఫ్రిడ్జ్ లో పెట్టారు. అలాగే గుడిలో విగ్రహాలకి అమ్మవార్లకి పసుపు కుంకుమ రాయడానికి ఇవి కూడా రెడీగా చేసి పెట్టుకున్నారు. ఈ లోపే సారి కోసం అరటిపళ్ళు గెలలు కూడా వచ్చాయి. రేపు సారి పెట్టాలి కదా, సారి కోసం ఈ రోజు ముందు నైట్ అన్ని రెడీ పెట్టుకోవాలి. అందుకే ఈ రోజు నైట్ వచ్చేసినాయి ఇవి అరటిపళ్ళు గెలలు అయితే ఇవి ఉన్నాయి. అలాగే సారి కోసం మొత్తం స్వీట్స్ అవి కూడా వచ్చినాయి. అవన్నీ ఈ వీడియోలో చూపించను, నేను రేపు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అవన్నీ కూడా. సేవ చేయడానికి వచ్చిన వాళ్ళు పువ్వులు గుచ్చడం 3 గంటలకు స్టార్ట్ చేశారు. మొత్తం ఈ పువ్వులన్నీ గుచ్చి మొత్తం అంతా అయ్యేసరికి 7 అయిపోయింది. అప్పటి వరకు పాపం గుచ్చుతానే ఉన్నారు. అంటే ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత చాలా పువ్వులు అలా వస్తూనే ఉన్నాయి.
అవి అలా గుచ్చుతూనే ఉన్నారు. 7 అయిపోయింది. 7కి మొత్తం పువ్వులు గుచ్చడం కంప్లీట్ అయింది.
పువ్వులు
చాలా ఎక్కువ మోతాదులో తెచ్చారు, బస్తాలతో తెచ్చారు. సో అందుకోసం చాలా టైం పట్టేసింది.
తర్వాత
సరుకులన్నీ ఒకసారి చెక్ చేసుకోవాలి కదా, మొత్తం అన్ని చెక్ చేసుకుంటున్నారు. ఎందుకంటే రేపు అప్పటికప్పుడు కావాలంటే కుదరదు కదా. సో అన్నీ ఇప్పుడే చెక్ చేసుకుని అన్నీ ఉన్నాయో లేదో చెక్ చేసుకుని ఏమన్నా లేకపోతే అప్పుడు తెప్పించుకోవచ్చు అన్నట్టుగా ఒకసారి అన్ని సరుకులన్నీ చెక్ చేసుకుంటున్నారు.
మనకి
అన్న సంతర్పణ చిన్నగా జరగదు, మ్యాక్సిమం 2000 పైనే ఉంటారు జనం. సో అందుకోసం అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నారు.
అలాగే
అలాగే వంట కోసం ములక్కాయలు తెచ్చారు. ఇవే కాదండి, ఇంకా చాలా ఉన్నాయి. నేను అవన్నీ వీడియో తీయలేదు. ఏం కర్రీస్ ఏంటి ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి నేను. అండ్ ఇందాక చెప్పాను కదా, మేము ఈ వర్క్ చేస్తుండగానే వంట పనులు చేసే వాళ్ళు వచ్చేసారు. అవైతే మెల్లగా రేపు భోజనాల కోసం అన్నీ ఒకటొకటి రెడీ చేసుకుంటున్నారు.
అన్న
సంతర్పణ అంటే తెల్లవారుజామున వండడానికి కుదరదు. ఈ రోజు నైట్ నుంచి మనం అన్నీ ప్రిపేర్ చేసుకుని రెడీగా పెట్టుకుని తెల్లవారుజామున వండడం స్టార్ట్ చేయాలి. పప్పులు లాంటివి కట్టి ఈ రోజు నైటే ఉడకబెట్టేసుకుని ఉంచుకోవాలి. సో అప్పటికప్పుడు అవ్వదు కాబట్టి ముందు రోజే నైటే వచ్చి స్టే చేస్తారు వంట చేసేవాళ్ళు. సో అలాగే ఇక్కడ వీళ్ళు చిన్న చిన్న పనులన్నీ ముందే రెడీ చేసి పెట్టేసుకుంటున్నారు. అంటే కరివేపాకు వలవడం, అలాగే వెల్లుల్లి, అలాగే ఎండుమిర్చి, ఇలా మొత్తం అన్నీ చిన్న చిన్నవన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకుంటున్నారు. కూరగాయలు కూడా కట్ చేసి రెడీ చేసి పెట్టుకుంటున్నారు. సాంబార్లోకి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసుకుని, అలాగే మనకి మసాలాలు కావాలి కదా, మసాలాలు కూడా మిక్సీ పట్టేసుకుని అవి కూడా రెడీగా పెట్టుకుంటారు. సో అలాగనమాట మనకు తాలింపుల్లోకి కావాల్సినవి మొత్తం అన్నీ రెడీ చేసుకుని రెడీగా పెట్టుకుంటారు. అప్పటికప్పుడు అంటే ఆ పరుగులు పెట్టడమే సరిపోద్ది, అసలు వర్క్ అనేది అసలు అవ్వదు. కడగడం కోసం ఆ గిన్నెలన్నీ పెద్ద పెద్ద గిన్నెలన్నీ పైకి తెచ్చి పెడుతున్నారు. మెల్లగా ఒకటొకటి అన్నీ వస్తూనే ఉన్నాయి. రేపొద్దున భోజనాలకి ప్లేట్స్ కావాలి కదా, సో ఆ ప్లేట్స్ వచ్చినాయి, అవే అనమాట ఇక్కడ సదురుతున్నారు. మీకు అమ్మవారిని చూపిస్తాను చూడండి. చూడండి, చీకట్లో కూడా అమ్మవారు ఎంత దివ్యంగా వెలిగిపోతున్నారు, ఎంత చక్కగా కనిపిస్తున్నారు.
ప్రస్తుతం
అయితే ఇంకా డెకరేషన్ స్టార్ట్ చేయలేదు. డెకరేషన్ చేసిన తర్వాత ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో వస్తుంది. అలాగే నాగమ్మ తల్లి చూడండి ఎంత బాగుందో, అసలు చీకట్లో కూడా భలే మెరుస్తున్నారు కదా అమ్మవార్లు ఇద్దరు కూడా. అమ్మవారికి సారే, అలాగే అన్న సంతర్పణ, భోజనాలు, మొత్తం గుడ్ డెకరేషన్ అన్ని వీడియోస్ కూడా నెక్స్ట్ వీడియోస్. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను.
వస్తాయి.
మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. గుడికి వెళ్ళారా? వెళ్తే కనుక నాకు తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching. See you all.